mahashivaratri ఈ పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేది జాగరణ, ఉపవాసం. కాని ఇది కేవలం ఒక పండుగ మాత్రమేనా? అస్సలు కాదు. ఇదొక అద్భుతమైన ఆధ్యాత్మిక అవకాశం. అసలు ఈ ఒక్క రాత్రికి ఎందుకంత ప్రాముఖ్యత? దీని వెనుకున్న రహస్యాలేంటి? ఆచారాలేం చెప్తున్నాయి? వీటన్నిటినీ ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం.
చూడండి, ఎంత అద్భుతమైన మాట ఇది. mahashivaratri రాత్రి కేవలం ఒక ఆచారం కాదు, అది అజ్ఞానమనే చీకటి నుండి పరమచైతన్యమనే వెలుగులోకి చేసే ప్రయాణం. అంటే మనం చేసే పూజలు, ఆచారాలు అవన్నీ ఒక భాగం మాత్రమే. అసలైన విషయం ఏంటంటే మన అంతర్గత ప్రయాణం. మన లోపలున్న చీకటిని తొలగించుకుని జ్ఞానం అనే వెలుగువైపు అడుగువేయడానికి ఇదొక గొప్ప అవకాశం అన్నమాట.
సరే, ఈరోజు మన ప్రయాణంలో ఏమేం తెలుసుకోబోతున్నామో చూద్దాం. ముందుగా Shiva మహారాత్రి అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత ఈ రాత్రి వెనుకున్న కథలేంటో తెలుసుకుందాం. అలాగే ఉపవాసం, జాగరణ ఎందుకు చేయాలో అర్థం చేసుకుని చివరిగా ఈ రాత్రిలో దాగి ఉన్న అసలైన యోగ రహస్యమేంటో ఛేదిద్దాం.
మొదటి అంశం Shiva మహారాత్రి. దీనికి మన ఆధ్యాత్మిక క్యాలెండర్లో ఎందుకంత ప్రత్యేక స్థానముంది? మిగతా పండగలకి దీనికి ఉన్న తేడా ఏంటి? తెలుసుకుందాం పదండి.
mahashivaratri పేరులోనే ఉంది కదా, Shiva గొప్ప రాత్రి అని. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గమనించాలి. ఇది సంబరాలు చేసుకునే రాత్రి కాదు. ఇది మనలోకి మనం చూసుకునే రాత్రి. ఆత్మపరిశీలన, ధ్యానం అంటే మనలో ఉన్న చీకటిని, మన బలహీనతలను జయించడంపై దృష్టి పెట్టే సమయం అన్నమాట.
చాలామందికి ఒక సందేహం వస్తోంది. ప్రతీ నెల shivaratri వస్తుంది కదా, మరి దీనికే ఎందుకింత ప్రత్యేకత అని? చూడండి, ప్రతీ నెల కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చేది మాస shivaratri. కాని సంవత్సరానికి ఒకసారి ఫిబ్రవరి లేదా మార్చిలో వచ్చేదే mahashivaratri. ఈ 12ంటినొకెల్లా ఇదే చాలా గొప్పది, అత్యంత శక్తివంతమైనది. ఈ ఒక్క రాత్రికే ఆధ్యాత్మికంగా అంత ప్రాముఖ్యత ఉంది.
సరే, ఇప్పుడు రెండో అంశంలోకి వెళ్దాం. అదే ఈ రాత్రి వెనకున్న కథలు. ప్రతి పండగ వెనక ఒక కథ ఉంటుంది. అది మనకు ఆ పండగ సారాన్ని చెప్తుంది. మరి mahashivaratri కి అంత శక్తిని, పవిత్రతను ఇచ్చే ఆ దివ్య గాథలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
అసలు ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది కదా! మన సాంప్రదాయంలో ఈ ఒక్క రాత్రికి ఎందుకంత ప్రాముఖ్యత? వేల ఏళ్లుగా కోట్లాది మంది ఇంత భక్తి శ్రద్ధలతో ఎందుకు జరుపుకుంటున్నారు? దాని వెనక ఉన్న కారణాలేంటి?
ప్రధానంగా మూడు ముఖ్యమైన గాథలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది శివపార్వతుల దివ్య కళ్యాణం జరిగిన రాత్రి ఇదే. రెండవది Shiva సృష్టి, స్థితి, లయకారకమైన తన తాండవం చేసిన రాత్రి. ఇక మూడవది అత్యంత ముఖ్యమైనది, సముద్రమథనంలో పుట్టిన హాలాహాలాన్ని లోక రక్షణ కోసం తాగి తన కంఠంలో నిలుపుకొని నీలకంఠుడైన రాత్రి. చూశారా? ప్రేమ, శక్తి, త్యాగం ఈ మూడింటి కలయికే ఈ mahashivaratri.
ఇప్పటిదాకా మనం కథల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆచరణలోకి వద్దాం. mahashivaratri అనగానే మనకు గుర్తొచ్చే మొదటి విషయం ఉపవాసం. శుద్ధికి, ఏకాగ్రతకి ఇదొక అద్భుతమైన సాధనం. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అసలు ఈరోజు ఉపవాసం ఎందుకు అంత ముఖ్యం? చాలామంది ఉపవాసమంటే రోజంతా ఏమీ తినకుండా ఉండటమే అనుకుంటారు. కాని అది కాదు. ఉపవాసం మన శరీరాన్ని తేలికపరుస్తుంది, జీర్ణవ్యవస్థకు విశ్రాంతినిస్తుంది. శరీరం తేలికైతే మనస్సు కూడా తేలికవుతుంది. అప్పుడు ధ్యానం, జాగరణ చేయటానికి మన శరీరం, మనస్సు రెండూ సిద్ధంగా ఉంటాయన్నమాట.
ఉపవాసంలో కూడా మన శారీరక స్థితిని బట్టి రకరకాల పద్ధతులున్నాయి. కొందరు, అంటే చాలా అనుభవం ఉన్నవాళ్లు, నీళ్లు కూడా తాగకుండా నిర్జల ఉపవాసం చేస్తారు. సర్వసాధారణంగా చాలామంది చేసేది ఫలాహారం, అంటే పండ్లు, పాలు లాంటివి తీసుకుంటారు. ఇక పూర్తి ఉపవాసం చేయలేని వాళ్ళు రోజులో ఒక్కసారి సాత్వికమైన భోజనం చేస్తారు. ఇక్కడ పద్ధతి ఏదైనా ముఖ్యమైనది మన సంకల్పం, మన భక్తి మాత్రమే.
ఉపవాసం చేసేటప్పుడు కొన్ని సాధారణ నియమాలు పాటిస్తారు. ధాన్యాలు, పప్పులు, అలాగే ఉల్లి, వెల్లుల్లి లాంటివి తీసుకోరు. సాధారణ ఉప్పు బదులు సైంధవ లవణం వాడతారు. ఎందుకంటే ఈ ఆహారాలు మన శరీరంలో బరువును, మత్తును పెంచుతాయి. మన లక్ష్యం జాగరణ చేయడం కాబట్టి మనల్ని చురుకుగా ఉంచే సాత్విక ఆహారం తీసుకోవాలి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన నియమం ప్రశాంతంగా ధ్యాసతో ఉండటం. ఉపవాసాన్ని మరుసటి రోజు ఉదయం చతుర్దశి తిథి ముగిసాకే విరమించాలి.
సరే, ఉపవాసం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు mahashivaratri ఆచారాల్లోకెల్లా అత్యంత కీలకమైన, పండుగకే గుండెకాయలాంటి అంశంలోకి ప్రవేశిస్తున్నాం. అదే రాత్రంతా చేసే జాగరణ.
జాగరణంటే కేవలం నిద్రపోకుండా ఉండటం కాదు. దాని వెనక ఒక అద్భుతమైన యోగ విజ్ఞానముంది. ఈ రాత్రి సమయంలో గ్రహాల స్థానం వల్ల మనుషుల్లో శక్తి సహజంగా పైకి ప్రవహిస్తుంది. అందుకే ఆ సమయంలో మనం వెన్నెముక నిటారుగా పెట్టి కూర్చుని మేల్కొని ఉంటే ఆ విశ్వశక్తిని మనం పూర్తిగా గ్రహించగలుగుతాం. ఇదొక న్యాచురల్ ఎనర్జీ అప్సర్జ్ అనమాట.
రాత్రంతా చేసే పూజను 4 భాగాలుగా విభజించారు. దీన్నే చార్ ప్రహార్ పూజ అంటారు. ప్రతి ప్రహారంలో, అంటే ప్రతి 3 గంటలకొకసారి శివునికి అభిషేకం చేస్తారు. మొదటి ప్రహారంలో పాలతో, రెండో ప్రహారంలో పెరుగు, నెయ్యితో, మూడో దాంట్లో తేనె, చక్కెరతో, ఇక చివరిదైన నాలుగో ప్రహారంలో గంగాజలం లేదా శుద్ధమైన నీటితో అభిషేకం చేస్తారు. ప్రతి అభిషేకానికి ఒక ప్రత్యేక అర్థముంటుంది.
మొత్తం రాత్రంతా విశిష్టమైనది అయినా అందులోనూ సరిగ్గా అర్ధరాత్రి సమయం, దాన్ని నిశితకాలం అంటారు. అది అత్యంత శక్తివంతమైనది. ఆ సమయంలో ఆధ్యాత్మిక శక్తి ఉచ్చస్థితిలో ఉంటుందని, మనం చేసే పూజలు, ధ్యానం యొక్క ఫలితం గరిష్టంగా ఉంటుందని నమ్మకం. ఒక రకంగా చెప్పాలంటే అది దైవిక మేల్కొల్పుకు సరైన సమయం.
ఉదాహరణకి ఇక్కడ చూడండి, 2026 ఫిబ్రవరి 16న రాత్రి 12:09 నుండి 1:01 వరకు నిశితకాలంగా పంచాంగకర్తలు నిర్ధారించారు. సో ఆ సమయంలో చేసే పూజ అత్యంత ఫలప్రదంగా ఉంటుందన్నమాట.
ఇప్పటిదాకా మనం కథలు, ఉపవాసాలు, జాగరణలు, పూజల గురించి మాట్లాడుకున్నాం. ఇవన్నీ బాహ్య ఆచారాలు. కాని వీటన్నింటి వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటి? ఈ రాత్రికి ఉన్న అంతిమ యోగ ప్రాముఖ్యత ఏంటి? ఇప్పుడు చివరి అంశంలోకి అడుగు పెడుతున్నాం.
సద్గురు చెప్పిన ఈ మాట చూడండి. ఈ రాత్రి గ్రహం యొక్క ఉత్తరార్ధగోళం మానవునిలో శక్తి సహజంగా ఉప్పొంగే విధంగా ఉంటుంది. ఇది కేవలం ఒక నమ్మకం కాదు. దీని వెనుక ఖగోళశాస్త్రముంది. ఈ రాత్రి భూమి యొక్క స్థానం వల్ల మన శరీరంలోని శక్తి వ్యవస్థపై ఒక ప్రత్యేకమైన ప్రభావం ఉంటుంది. అందుకే యోగులు, సాధకులు ఈ రాత్రి కోసమే ఎదురుచూస్తారు.
యోగ సంప్రదాయంలో శివుడిని దేవుడిగా కన్నా ఆది గురువుగా, అంటే మొట్టమొదటి గురువుగా చూస్తారు. ఈ రాత్రే ఆయన తన సర్వచలనాన్ని ఆపి ఒక పర్వతంలా సంపూర్ణ నిశ్చలత్వంలోకి వెళ్ళిన రోజు. ఆ నిశ్చలత్వమే అనంతమైన చైతన్యానికి మూలం. ఆ నిశ్చలత్వం నుంచే యోగా పుట్టింది. మరి మనం చేసే పూజలు, ఉపవాసాలు, జాగరణలు వీటన్నింటి అంతిమ లక్ష్యం ఏమయ్యుంటుంది? బహుశా ఈ రాత్రి మనకిచ్చే గొప్ప అవకాశం కేవలం నిశ్చలంగా ఉండటమేనేమో. ఏమీ చేయకుండా, ఏమీ ఆలోచించకుండా, కేవలం నిశ్శబ్దంగా సంపూర్ణ నిశ్చలత్వంలో ఉండిపోవటం, ఆ శివతత్వాన్ని అనుభూతి చెందడం. ఒక్కసారి ఆలోచించండి.